ఓం సాయిరామ్ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? I think all of you are fine. బాబా వారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవెల్లలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. అయితే ఈ మంత్రము ఒక మంత్రము అనేది ఉందండి. ఆ మంత్రము అనేది ఒక సాధువు ఒక నిజ జీవితంలో జరిగిన సంఘటన. ఒక సాధువు ఒక ఆవిడకి ఈ మంత్రాన్ని చెప్పి వెళ్ళిపోయాడనమాట. ఆమె బాబా భక్తురాలు. ఆమె ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని చదువుతూ ఉండేది. అయితే వాళ్ళ ఫ్యామిలీ బాగా పేదరికంలో ఉండేది. వాళ్ళ ఆయన సంపాదన అంతంత మాత్రంగానే ఉండేది. కానీ అక్కడున్న దగ్గరున్న గవర్నమెంట్ స్కూల్లోనే ఆ అబ్బాయిని ఆ తల్లి చదివిస్తూ ఉండేది. ఆ అబ్బాయికి రోజు కూడా మంచి బుద్ధులు నేర్పుతూ మంచిగా చదువుకుంటే మంచి ఉద్యోగం వస్తుందని ఆ అబ్బాయికి చెబుతూ ఉండేది. అయితే ఒకసారి ఆ అబ్బాయికి జ్వరం అది వచ్చి చాలా సీరియస్ అవుతుంది. అప్పుడు ఒక సాధువు అది వెళ్తూ ఉంటే ఆమెకు ఒక చిన్న మంత్రాన్ని ఉపదేశిస్తాడండి. ఆ మంత్రాన్ని ఆమె ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా బాబావారిని పూజించినప్పుడల్లా కూడా పూజ చేసేటప్పుడల్లా ఈ మంత్రాన్ని ఒక 11 సార్లు చదువుకుంటూ ఉండేది. ఆ జ్వరం వచ్చినప్పుడు నుంచి ఆ మంత్రము చదవటం మొదలుపెట్టింది. అతి త్వరగానే ఆ అబ్బాయికి జ్వరము అనేది తగ్గిపోయింది. రోజు కూడా ఆ తల్లి ఆ మంత్రంతోనే ఆ బాబాని పూజిస్తూ ఉండేది. ఆ అబ్బాయి పెద్దవాడయ్యాడు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే చాలా కష్టపడ్డాడు ఉద్యోగం కోసము. అప్పుడు ఆ తల్లికి మళ్ళీ ఈ మంత్రం గుర్తొచ్చి ఆ అబ్బాయి చేత కూడా ఆ మంత్రాన్ని చదివించింది. అంతే, 11 రోజుల్లోనే ఆ అబ్బాయికి మంచి ఉద్యోగము అనేది వచ్చింది. ఆ విధంగా వాళ్ళ జీవితంలో ఉన్న కష్టాలన్నిటికీ కూడా ఒక చక్కటి మార్గము అనేది ఈ మంత్రం ద్వారా ఏర్పడింది. అలాగే మధ్యలో వాళ్ళ నాన్నగారు ఒకసారి ప్రమాదవశాత్తు ఒక పాము కాటు వేసినప్పుడు కూడా ఈ మంత్రము చదవటం వలన త్వరగా వాళ్ళు మేలుకొని వాళ్ళు హాస్పిటల్ తీసుకెళ్ళటం వల్ల ఈ మంత్రాన్ని జపిస్తూ ఆమె ఉండటం వల్ల పెద్ద ప్రమాదం నుంచి కూడా వాళ్ళు బయటపడ్డారండి. ఇలా వాళ్ళ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకు కూడా ఈ మంత్రం నుంచే వాళ్ళు బయటపడ్డారు. అంతటి పవర్ఫుల్ మంత్రము. ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతిరోజు చదువుతూ ఉంటే మన జీవితాల్లో కూడా చాలా మంచి అనేది తప్పకుండా జరిగేటటువంటి మంత్రము అండి. బాబాని మనము ఎన్ని పూజలు చేసినా ఏమి చేసినా కూడా బాబావారు అసలు ఆయన ఏమీ అనరండి. అంటే బాబాని మనం ఎలాగా మనం పూజ చేసినప్పటికీ కూడా ఆయన ఎప్పుడూ కోపం అనేది ఆయనకి రాదు. మనము నమ్మి ఆయన్ని పూజిస్తే ఆయన కూడా మనల్ని ఎప్పుడూ కూడా వెన్నంటి ఉంటారు. ఆయన ఏ ఒక్కరినైనా సరే మనం ఒక్కసారి బాబా అని తలిచినామంటే ఆయన ఎప్పుడూ కూడా మన చేతిని విడవరు. అలాగే బాబా మంత్రాల్లో చాలా మంత్రాలు ఉన్నప్పటికీ ఈ మంత్రము అనేది స్పెసిఫిక్గా కొంతమంది జీవితాల్లో గొప్ప గొప్ప మార్పులు అనేవి తీసుకొచ్చిన మంత్రము ఉంది. కాబట్టి ఈ మంత్రాన్ని మనందరము కూడా అతి కష్ట సమయాల్లో మనము చదువుతూ ఉంటే తప్పకుండా మనందరి జీవితాల్లో కూడా మంచి అనేది జరగాలి అనుకున్నప్పుడు ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో సందేహం లేదండి. అసలు బాబావారిని మనం నమ్మి పూజిస్తూ ఉంటే ఆయన అసలు మన చేతినే వదలరు. కానీ ఈ మంత్రము అనేది ఒక స్పెషల్ మంత్రము అనమాట. ఈ మంత్రము ఎవరైతే రోజు చదువుతూ ఉంటారో వాళ్ళ జీవితంలో రాబోయే కష్టాల నుంచి కూడా బాబావారు తప్పకుండా వారందరినీ తప్పించి వారి యొక్క జీవితంలో మంచి అనేది జరిగేలాగా చూసే చాలా పవర్ఫుల్ మంత్రము అండి. కాబట్టి ఇది రాసిన, చదివినా, విన్నా కూడా వాళ్ళ జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి చవి చూస్తారు. కాబట్టి ఈ మంత్రము ఏమిటంటే ఓం శ్రీ సాయి పరమ సుఖదాయి నమః, ఓం శ్రీ సాయి పరమ సుఖదాయి నమః, ఓం శ్రీ సాయి పరమ సుఖదాయి నమః అనే ఈ మంత్రాన్ని గనక మీరు రోజు 11 సార్లు చదవండి. మీ ఓపిక, మీకు వీలన్ని సార్లు, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చదవండి. 108 సార్లు రోజు చదివినా రాసినా కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మన జీవితంలో జరుగుతాయి. మీ కోరిక ఎటువంటిదైనా సరే న్యాయబద్ధమైన కోరిక అయినప్పుడు అది తీరనప్పుడు కూడా ఈ మంత్రాన్ని జపించడం వల్ల బాబావారి కృపకి మీరు తప్పకుండా పాత్రులు అవుతారు. ఎప్పుడో జరగవలసింది త్వరగా కూడా జరిగి తీరుతుంది. నమ్మకంతో ప్రయత్నించండి. నమ్మకం లేకుండా మనం ఏ పని చేసినా కూడా అది వృధా ప్రయాసతో సమానము. కాబట్టి బాబావారి నమ్మకంతో ఈ మంత్రాన్ని గనక మీరు ప్రతినిత్యము చదవటం వల్ల మీ సకల కోరికలు కూడా బాబావారు నెరవేరేలాగా చూస్తారు అనడంలో సందేహము అయితే మాత్రము లేదండి. కాబట్టి సర్వే జన సుఖినో భవంతు. ప్రతి ఒక్కరి జీవితంలో ఈ మంత్రము అనేది మంచి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.